Hello friends, welcome to our channel all time real fact న్యూస్కి స్వాగతం. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకుని ఫ్రెండ్స్. అదేవిధంగా వీలైనంత త్వరగా వీడియో అందుకు కూడా షేర్ చేయండి. డైలీ మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ 1 నుండి 2 గంటల శ్రమించి ఒక దాదాపు ఒక 4 న్యూస్ పేపర్లు చదివి మీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకు అందించబడుతుంది. అది ఆసరా పింఛన్ల పథకమైన, తెలంగాణకు సంబంధించి కీలకమైన అప్డేట్స్ అయినా, అదేవిధంగా బ్రేకింగ్ అప్డేట్ అయినా ఏదైనా కూడా మన ఛానల్లో మీకు సులువుగా అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియో చూస్తున్న మిత్రులారా ఎవరైతే ఉన్నారో వీలైనంత త్వరగా వీడియోను మీ బంధుమిత్రులకు కానీ మీ శ్రేయాభిలాషులకు కానీ అందరూ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ లైక్ కొట్టడానికి ప్రయత్నించండి. ఇంకా లేట్ చేయకుండా వివరాలను ఇక్కడ పరిశీలించినట్లయితే ఆసరా పెన్షన్ల విడుదల, వృద్ధాప్య వితంతు వికలాంగులకు రేపటి నుండి జమ. తెలంగాణలో ఆసరా పెన్షన్లకు సంబంధించి ఆగస్టు నెల పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఆగస్టు నెల పెన్షన్లు అనేటివి ఈ నెల నుండి అంటే రేపటి నుండి ఈ నెల చివరి వరకు దాదాపు ఒక వారం రోజుల భాగంగా పెన్షన్ అనేది విడతల వారీగా విడుదల చేయాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే అధికారులను అయితే ఆదేశించడం అయితే జరిగినది. ఈ కార్యక్రమంలో భాగంగా మొదటగా పెన్షన్లను అయితే వీరికి ఇస్తామని అయితే మొదటగా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేయడం జరిగింది. వీటిలో ముఖ్యంగా మొదటి వరుసలో వృద్ధాప్యులు, తర్వాత వరుసలో వితంతువులు, తర్వాత వరుసలో వికలాంగులు ఇలా ఉండడం జరిగింది. వీరిని ఇలా కేటగిరీగా విభజించి ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ అనేది ఇవ్వాలని అయితే నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. వీటితో పాటు ఎవరైతే చేనేత కార్మికులు కానీ, అదేవిధంగా కళ్ళు గీత కార్మికులు కానీ, అదేవిధంగా ఒంటరి మహిళ పెన్షన్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా ఒక పత్రిక ప్రకటన అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇది అంతా కూడా దాదాపు 22/7/2025 అంటే గత 2 రోజుల క్రితమైతే ఒకటి విడుదల కావడం జరిగింది. అప్పటి నుండి ఈ నెల 29 వరకు పెన్షన్ అనేటివి ఇస్తామని కూడా తెలియజేయడం జరిగింది. ఇవన్నీ కూడా పోస్ట్ ఆఫీస్ నందు విడుదల చేయడానికి ప్రాథమిక సమాచారం. అదేవిధంగా ఇటు విషయానికి సంబంధించి పెన్షనర్లు గమనించవలసిన విషయం ఏంటి అంటే పెన్షన్ మొత్తం నేరుగా ఏదైతే సంబంధిత పోస్ట్ ఆఫీస్ ఉందో పోస్ట్ ఆఫీస్ శాఖ నుండి పొందవాలని వాటికి సంబంధించి పొందిన తర్వాత వారి ఏదైతే ఆ రసీదు ఉంటుందో మనకైతే రిసిప్ట్ ఇస్తారు కదా, ఆ రిసిప్ట్ అయితే తీసుకోవాలి. మరి మధ్యలో ఎవరైనా దళారులు కానీ మేము డబ్బులు ఇస్తాము, మేము తీసుకిస్తామని వారు ఎవరైనా ఉంటే వారిని అయితే నమ్మొద్దని మనకైతే ప్రాథమిక సమాచారం. అదేవిధంగా పింఛన్ పొందుటకు ఎటువంటి డబ్బును అనేది చెల్లించకూడదు. అంటే కొందరు డబ్బులు తీసుకుని కూడా పెన్షన్లు ఇస్తామని చెప్తారు కదా, అటువంటి డబ్బు అయితే ఎలాంటిది కూడా చెల్లించకుండా ఉండటకు ప్రభుత్వం అయితే ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. పింఛన్దారులకు సంబంధించి ఆయా పోస్ట్ ఆఫీసుల నందు చూసుకున్నట్లయితే పింఛన్లకు సంబంధించి ఆయా పోస్ట్ ఆఫీసులలో ఇవి పింఛన్ అయితే పొందాలని కూడా అధికారులు అయితే సూచించడం జరిగింది. అదేవిధంగా డిఆర్ డిఆర్డిఏ కార్యాలయం ఏవైతే ఉన్నాయో మనం చూసుకున్నాం, డిఆర్డిఏ కార్యాలయం నేరుగా ఏదైనా ఇటువంటి దళారులు డబ్బులు తీసుకున్నట్లయితే నేరుగా ఫిర్యాదు చేసే వెసులుబాటు కూడా ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. ఎందుకంటే పోస్ట్ ఆఫీసులలో సిబ్బందికి సంబంధించి ఎవరైనా చిల్లర ఇవ్వకపోయినట్లయితే వీటికి కంప్లైంట్ అయితే చేయాల్సిందిగానైతే ప్రభుత్వం అయితే ఆర్డినెన్స్ అయితే జారీ చేయడం జరిగింది. ఏది ఏమైనా వీరికి అందరికీ కూడా పెన్షన్ అనేవి రేపటి నుండి ప్రతి ఒక్కరి ఖాతాలో జమ చేయడానికి ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకోవడానికి అవకాశం అయితే కల్పించబడింది. కాబట్టి మిత్రులారా, వీడియో చూస్తున్నారు అందరూ కూడా మీకు ఒకవేళ పెన్షన్ పడినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రతి ఒక్కరికి కూడా మీకు డిస్టిక్, అదేవిధంగా మీకు పడిన పెన్షన్ కూడా మెన్షన్ చేయండి. Thank you, thank you all.